గత ఐదేళ్లు ఏపీ అంటేనే పారిశ్రామిక వర్గాల్లో భయాందోళన ఉందని, దాన్ని మార్చి నమ్మకం కల్పిస్తామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ భరోసా ఇచ్చారు. సచివాలయంలో నాలుగో బ్లాక్లో తన శాఖ బాధ్యతలు స్వీకరించారు. తనకు మంత్రి పదవి ఇచ్చిన చంద్రబాబు, లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటు కోసం సింగిల్ విండో ఉన్నప్పటికీ అందుకు అనువైన వాతావరణం లేదని, దాన్ని సంస్కరించి మెరుగైన విధానం తెస్తామని చెప్పారు. కర్నూలులోనూ పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి భరత్ వెల్లడించారు.
నిన్ననే లోకేష్ గారిని కలిసినప్పుడు కూడా భరత్ మనం చాలా వర్క్ చేయాలా, ఎందుకంటే IT కానీ ఇండస్ట్రీస్ కానీ ఇది ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి we have to work very hard అని చెప్పడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్కి బెస్ట్ is of doing బిజినెస్లో కానీ లేకపోతే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేదానికి ఇండస్ట్రీస్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తే వాళ్ళకి ఎట్లా కావాలంటే అట్లా we should work out. ఎందుకంటే హైలీ కాంపిటేటివ్, ప్రతి స్టేటు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి we have to work very hard. But ఖచ్చితంగా we will do our best. నేను ఒకటి చెప్పేది, ఏది మాయాబజార్ కాదు, but hundred times previous government కన్నా హండ్రెడ్ టైమ్స్ అయితే బెటర్ చేయగలుగుతామా అయితే మాత్రం హామీ ఇవ్వడం జరుగుతోంది. ఇప్పుడు మనకి కాన్ఫిడెన్స్ అనేది ఇండస్ట్రీస్ట్లో ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేసిన దానికి ఒక తగ్గిందనమాట. మన ఆంధ్రప్రదేశ్కి రావాలంటే భయపడతారు కొంత. So basically what we have to do is మనము ఇన్సెంటివ్స్ ఏదైతే ఉందో రాయితీలు ఆల్రెడీ అనౌన్స్ చేసి ఉంటామో అవి చాలా వరకు అట్లే అయిపోయింది. ఇన్సెంటివ్స్ అనౌన్స్ అయినాయి, వాళ్ళకు వచ్చినాయి, ప్రాసెస్ అయిపోయింది, బట్ ఏవి కూడా వాళ్ళకి అందడం అనేది కాలేదన్నమాట. ఓన్లీ ఎంఎస్ఎంఈకి కొద్ది వరకు ఏమో జరిగిందని నిన్న. సో ఈ ఇన్సెంటివ్స్ అనేది చంద్రబాబు గారితో ఫాలోఅప్ చేసి ఖచ్చితంగా వీలైనంత త్వరలో మనం అది వాళ్ళకి రిలీజ్ చేస్తే ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది ముందు ముందు. ఎందుకంటే నేను జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్తో ఇంటరాక్షన్తో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వచ్చేదానికి చాలా అవకాశం ఉంది, కోస్టల్ లైన్ ఉంది. సో ఇట్లాంటివి అన్నీ we have better picture than lot of other states అనమాట. సో మనము వాళ్ళకి వర్కౌట్ చేసి ఏ ఏ డిస్ట్రిక్ట్స్లో ఆ రా మెటీరియల్ సోర్సెస్ అనుకోండి, న్యాచురల్ ఏమున్నాయి అక్కడ డెవలప్ చేస్తూ, అంటే ఓవరాల్ గ్రోత్ ఇవ్వాలి, ఒక్క ప్లేస్ అనేది కాకుండా స్టేట్ వైడ్. ఎందుకంటే చంద్రబాబు గారు ఉద్దేశం కూడా అదే అనమాట, స్టేట్ వైడ్ గ్రోత్ అనేది ఇవ్వాల.